గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మొన్న నాకు వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, మహారాష్ట్రలో ఆడపిల్లలు ఈ స్కూటీలు బైకులు అవి తోలుతూ బయట తిరిగే వాళ్ళు తలకట చున్నీతోటి లేదా ఏదైనా క్లాత్ తోటి తలపాగా లేదా పగిడి చుట్టుకొని తిరుగుతున్నారట. అలా తిరగడం వలన ఈ ఆడపిల్లలు హిందువులు అన్న విషయం అందరికీ తెలిసి, ప్రత్యేకించి ఇతర మతాల ఈ జిహాదీకి సంబంధించిన కుర్రవాళ్ళట ఈ ఆడపిల్లల వైపుకు రావడానికే భయపడతారట. కాబట్టి ఇది హిందూ సాంప్రదాయం అని చెప్పి ప్రతి ఆడపిల్ల ఈ బైకులు స్కూటీలు తోలుతూ బయటకు వెళ్ళే ఆడపిల్లట తలకి తలపాగా చుట్టుకోవాలట. అప్పుడు హిందూ ధర్మం పరిరక్షించబడుతుందట. ఇది ఆ వీడియో సారాంశం. అసలు ఇది ఎక్కడ వీడియో అనేసి నేను గూగుల్లో బాగా సెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, మహారాష్ట్రలో మన ఈ మధ్య ఏదో ఒక ఉత్సవం చేస్తూ దాంట్లో ఆడపిల్లల కోసమని స్కూటీ ర్యాలీ పెట్టారు, బైక్ ర్యాలీ పెట్టారు ఆడపిల్లల కోసం. ఆ ర్యాలీ పెట్టినప్పుడు ఆ ర్యాలీకి వెళ్ళే ఆడపిల్లలు కొందరు మామూలుగా డ్రెస్సులు వేసుకొని ఆ పైన చున్నీతోటి తలపాగా చుట్టుకున్నారనమాట. తర్వాత ఆడపిల్లలు చోట ఆగినప్పుడు వాళ్ళకి సంబంధించి చేసిన చిన్న క్లిప్ ఒకటి చూపించి వీళ్ళు చేసిన హడావిడి ఇది. ఎన్నాళ్ళు పైన పటారము లోపల లోటారం వేషాలు వేస్తారు హిందూ ధర్మం పేరుతోటి. ఏమైనా అడిగితే నన్ను హిందూ ద్రోహి. ఎన్నాళ్ళు హిందూ ధర్మ పరిరక్షణ పేరుతోటి పైన పటారం వేషాలు వేస్తారు? పైన పటారం ఎన్ని రోజులు నిలుస్తుందండి? ఆలోచించండి. ఆడపిల్లలట హిందువులుగా నిలబడాలంటే ఎవరి చేతిలో మోసపోకుండా ఉండాలంటే తలపాగాలు చుట్టుకోవాలట. తలపాగా చుట్టుకున్న ఆడపిల్లల్ని ఎవరు తీసుకెళ్లకుండా ఉంటారా? ఆలోచించండి ఒకసారి. ఇలాంటివన్నీ యూట్యూబ్ ఛానల్స్లో ప్రచారం చేసేయటం. జనాలకి ఈ అసలుకి ఉన్మాదం ఏ రేంజ్లో పెరిగిపోయిందంటే, ఇప్పుడు హిందూ అనిపించుకోవాలంటే కొంత వెరైటీ గెటప్లో ఉండాలి, కొంత వెరైటీ గెటప్లో ఉండాలట. అలాగే కొన్ని కొన్ని రకాల దేవతల ఫోటోలట ఇంటి బయట ఈ గుమ్మం దగ్గర ద్వారం దగ్గర తగిలించుకుంటే ఇతర మతస్థులంట మన ఇంటి వైపుకు రాకుండా ఉంటారట. కొన్ని కొన్ని ఫోటోలు ఇంటి బయట అలా తగిలించుకుంటే వీళ్ళు వక్ఫ్ బోర్డు కింద మన ఆస్తులు ఇల్లులు లాక్కోకుండా ఉంటారట. ఇవే ఆ హిందువులకు ప్రచారం చేసేది. ఈ పైన పటారం ఎన్ని రోజులు ఉంటుందని భావిస్తున్నారు మీరు? నిజాలు మాట్లాడితే మరలా నా మీద దేశద్రోహి అనే ఒక చిత్రీకరణలు అన్నమాట. మీరు చేసే పనులు ఏమైనా బాగున్నాయా? ఆరోగ్యం బాగోదండి. పై పూతలు ఎన్నాళ్ళు రాస్తారు? మందు లోపలికి కదా వెయ్యాల్సింది. ఆకలేస్తుందండి. ఫుల్ మీల్స్ కంచం చూపించి ఇది చూస్తా కూర్చో, ఇది చూస్తా కూర్చో, ఇది చూస్తా కూర్చో, నీకు ఆకలి తగ్గిపోతుంది అంటే తగ్గుతుందా? కడుపు నిండా అన్నం తింటే ఆకలి తగ్గుతుందా? ఆలోచించండి మీరు ఒకసారి. ఈ పై పూతలు ఎన్నాళ్ళు, పై పై మెరుగులు ఎన్నాళ్ళు, పైన పటారం ఎన్నాళ్ళు? ఏదైనా మాట్లాడితే యథార్థవాది లోక విరోధి అని సామెత ఉండనే ఉందన్నమాట.
ఆడపిల్లలైనా మగపిల్లలైనా మహిళలైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా సరే సనాతన ధర్మంలో స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళకి విలువలు అవసరం. నేర్పాల్సినవి నేర్పాలి. చిన్నప్పటి నుంచి కూడా మనం హిందువులము, మన ధర్మము సర్వోత్కృష్టమైనది, అనాది ఆది అంతములు లేనిది. ఎవరో ఒక ప్రవక్తలో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చేసి ఒక పుస్తకం రాస్తే ఏర్పడింది కాదు. వేదాల అపౌరుషేయాలు, భగవంతుడి ముఖం నుండి వచ్చినవి, ఇవన్నీ భగవంతుడి నుండి వచ్చినవి. మనకి సనాతనమైన వేద వాన్మయం ఉంది. మన ఈ హిందుత్వం అనేది, సనాతన ధర్మం అనేది అత్యంత ప్రాచీనమైనది, ప్రపంచంలోనే ప్రాచీనమైన సంస్కృతి. దీనిని మనం వదులుకోకూడదు, నిరర్థకం చేసుకోకూడదు, సెక్యులర్ భావజాలంతో బ్రతకూడదు అని ఇంట్లో ఉన్న వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళకు తోచినంతలో భగవంతుడిని పూజించడము, ఆరాధన, ధ్యానము, జపము, నామస్మరణము చేసుకుంటూ తరచుగా దగ్గరలో ఉన్న దేవాలయాలు సేవించడము, ఎప్పుడైనా నదీ నదాలలో తీర్థాలతో పిల్లలతో కలిసి వెళ్ళి చక్కగా స్నానం చేయడము, రోజు కాసేపు ఇంట్లో సద్గ్రంథాలు ఉంచుకొని చదువుకునే అలవాటు చేసుకోవడము, అది చూసి ఇతరులు కూడా ఇంట్లో వాళ్ళ ప్రభావితులయ్యి పిల్లలు వాళ్ళు కూడా సద్గ్రంథాలు చదువుకోవడము, కుదిరితే కాస్త ఆహార నియమాలు పాటిస్తే ఏదో ఒక దీక్ష, శైవ దీక్ష, వైష్ణవ దీక్ష, శాక్త దీక్ష, మీ మీ కులదైవాన్ని అనుసరించి మీ ఇష్టదైవాన్ని అనుసరించి ఏదో ఒక దీక్ష తీసుకొని ఆ దీక్షను అనుసరించి వర్తించడము, ప్రతిరోజు భగవద్గీత చదువుకోవడము, కొన్ని శ్లోకాలైనా సరే గుర్తుపెట్టుకొని నిరంతరము రిపీట్ రిపీట్గా వాటిని స్మరించుకోవడము, మన చుట్టుపక్కల వాళ్ళకి, హిందువులకి ఆఫీస్లో అయితేనేమిటి, బంధువులలో అయితేనేమిటి, స్నేహగణంలో అయితేనేమిటి, ఇలాంటి విషయాల గురించి కాస్త డిస్కస్ చేసి వాళ్ళ మనసులో ఏదైనా అపోహలున్నా, ఏదైనా వేరే మార్గంలో పోవాలనే ఆలోచన ఉన్నా కూడా తప్పించే ప్రయత్నం చేయడము. ఈ విధంగా బ్రతకగలిగితే లోపల నుండి మనకు ఆ సనాతన ధర్మానికి సంబంధించి సంస్కారాలు బాగా ఉత్కృష్టంగా పెరుగుతున్నట్లు లెక్క. అయ్యి వదిలేసి మీరు హిందువులు అనిపించుకోవడానికి తలపాగా చుట్టుకోండి, మీరు హిందువులు అనిపించుకోవడానికి పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోండి, మీరు హిందువులు అనిపించుకోవడానికి అందరూ పంచలు కట్టుకోండి, మీరు హిందువులు అనిపించుకోవడానికి ఇళ్ళ బయట జెండాలు పెట్టుకోండి. జనాలకి ఈ పైన పటారం మాటలే బాగా నచ్చుతాయి అనమాట. అబ్బాబాబాబాబా ఏం సనాతన సైనికులు భలే భలే చెప్తున్నారు. నీకు అందాల్సిన మెడిసిన్ అందకపోతే నీ జబ్బెలా కుదురుతుంది? పైన పటారం పైపోతలు ఎన్ని రోజులు నిలుస్తాయి? నీవు సరిగ్గా ఉండవు. నీవు భగవద్గీత చదువు, పిల్లలు మాత్రం భగవద్గీత క్లాసులో జాయిన్ చేస్తా, వాడెందుకు చదువుతాడు? నువ్వు రామాయణం చదువుకో ఇంట్లో, పిల్లలు మాత్రం రామనామం చెప్పాలి, జయ శ్రీరామ్ అనాలి. ఎందుకంటారు వాళ్ళు? నీవు చేస్తే నిన్ను చూసి నీ పిల్లల ప్రభావితులే వాళ్ళు నువ్వు చెప్పకుండానే చేస్తారు.
చేయాల్సినవి చేయండి. 24 గంటల సమయం ఉంది. రెయిన్బోలో వెస్ట్రన్ కల్చరు, ఇంగ్లీష్ భాష, వెస్ట్రన్ తిండి, వెస్ట్రన్ పరుగులు, వెస్ట్రన్ అరుపులు, అట్లా తయారైంది పరిస్థితి. పరిస్థితి ఎలా ఉంచుకొని తలపాగాలు చుట్టుకోవాలి, పంచెలు కట్టుకోవాలి, జెండాలు పాతాలి ఇళ్ళ బయట, ఇంటి బయట గోడ మీద జై శ్రీరామ్ అని రాయాలి. రాస్తే హిందూ కింద లెక్క. రాసింది రేపు చెరిగిపోదా? అప్పుడేం చేస్తా? జీవితం అంతా రాసుకుంటూ నువ్వు కూర్చుంటావా? జెండా పెడితే 4 రోజులు చిరిగిపోదా? జీవితం అంతా జెండాలు మార్చుకుంటూ కూర్చుంటావా? ఈ భౌతిక చిహ్నాలు తప్పని నేను చెప్పను, కానీ భౌతిక చిహ్నాలు మాత్రమే హిందూ ధర్మాన్ని రక్షించదు. నీవు అంతర్గతంగా నీవు చేయాల్సినవి చేయాలి. నీకు హిందువులు తగ్గ సంస్కారాలు అలవర్చుకోవాలి అంటే నీవే ప్రయత్నం చేయాలి. నీవు ప్రయత్నం చేస్తూ ఉంటే నీ ప్రభావం నువ్వు చెప్పే పని లేకుండా నీ ఇంట్లో పక్క వాళ్ళ మీద కూడా పడుతుంది. మనము స్థిరంగా ఉంటే ఒక విషయం పట్ల నిత్యము నిరంతరం ఒక భగవద్గీత చదువుకుంటూ, ఒక భగవంతుడిని ఆరాధించుకుంటూ, నలుగురికి మంచి విషయాలు చెప్తూ, క్రమశిక్షణతో ఒక అనుశాసనంతో కుటుంబం నడుపుతుంటే నీ ఇంట్లో నీ కొడుకు క్రిస్టియానిటీలోకి పోవాలన్నా పోలేడు. వాడికి భయం ఉంటుంది మనసులో, మా ఇంట్లో ఇలాంటి కుటుంబము, మా అమ్మ మా నాన్నగారు భగవద్గీత అది చదవకుండా పచ్చి నీళ్ళైనా ముట్టుకోరు, నిరంతరం చాలా నిష్టగా ఉంటారు, ధర్మం పట్ల చాలా ప్రీతిగా ఉంటారు, నేనటా చర్చికి పోయేది అని ఒక భయము నీ కొడుక్కి ఏర్పడుతుంది, లేదా ఆడపిల్లలకి ఏర్పడుతుంది. అవి మానేసి ఆడపిల్లలు తలపాగాలు చుట్టుకోవాలి, ఆడపిల్లలు పంచెలు కట్టుకోవాలి, ఆడపిల్లలు పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని వేరే వనితల్లాగా ఉండాలి అంటే పైన గెటప్ తోటి ధైర్యం రాదు, పైన గెటప్ తోటి సహనము ఓర్పు రాదు, పైన వేసుకునే పటారం గెటప్ తోటి పాతివ్రత్యం అలవడదు. బ్రతకాల్సిన విధంగా బ్రతకాలి. ఎలా నడుచుకోవాలని సనాతన ధర్మం చెప్తుందో అలా నడుచుకోవడానికి కనీసం ప్రయత్నం చేయాలి. ఆశ్చర్యం ఏంటంటే పైన పటారంగాళ్లే హిందువులకు నచ్చుతున్నారు బాగా. ఇంట్లో ఒక పూజా స్థానంలో భగవద్గీత ఉంచుకోవడము, నీ ప్రియమైన దైవాన్ని స్థాపించుకోవడము, నీకు తోచినంతలో ఆరాధన, కాసేపు నామస్మరణ, కాసేపు భజన, కాసేపు గీతలో 2 శ్లోకాలు చదువుకోవడము, సద్గ్రంథాలు చదువుకొని పిల్లలకు కూడా చెప్పే ప్రయత్నం చేయడము, కుటుంబంలో ఇతరులకు కాస్త కుదిరినప్పుడు వివరించే ప్రయత్నం చేయడం, అలాగే చుట్టుపక్కల నీ గోమాతలు, నీ దేవాలయాలు, నీ ఆస్తులు, నీవనేవి ఏమైతే ఉన్నాయో నీ సనాతన ధర్మ చిహ్నాలు, వాటిని కాస్త జాగ్రత్తగా పరిరక్షించుకోవడానికి ప్రయత్నం చేయడం, నీ ధర్మం ఎందు నీవు అభిరుచి కలిగి ఉండి స్థిరంగా నిలబడటం, సెక్యులర్ భావజాలాన్ని వదిలేయడం. వాళ్ళది కూడా వాళ్ళదే నాది ఇద్దరిది ఒకటే ఒకటే అని చెప్పక్కర్లేదు. వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు, నీది నువ్వు చేసుకో. వాళ్ళది వాళ్ళకు ముఖ్యమైనప్పుడు నీది నీకు అతి ముఖ్యం. నీది నీవు చేసుకో, నీ జోలికి అవతల వాడు రానంత వరకు వాడిని కూడా గౌరవించు. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. నీ జోలికి అవతల వాడు వస్తే ఊరుకునే ప్రయత్నం చెయ్యకు, ఖచ్చితంగా ఆపే ప్రయత్నము అణిచే ప్రయత్నం చేయాలి. నీ జోలికి రాకుండా అవతల వాడి జోలికి నీ వెళ్ళొద్దు.
మరి ఇవన్నీ కూడా అనుశాసనాలు సనాతన ధర్మంలో. ఊరికే జయ శ్రీరామ్ అని జెండాలు ఎగరేస్తే అయిపోదండి. మన ఫాలోవర్స్కి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, పైన పటారాలు అవసరమే కాదని చెప్పము, కానీ పైన పటారాలే సనాతన ధర్మాన్ని పరిరక్షించవు. లోన లొడ్డారం కూడా చాలా అవసరం, లోపల ఉండేది కూడా చాలా అవసరము. నీకు ఇంటర్నల్గా అంతర్గతంగా పెరగాల ఆ సంస్కారాలు, ఆ ధైర్యము, ఆ తెగువ, సాహసము, సహనము, ఓర్పు, కాస్త ఓర్యం పట్టడము, తెలివి కలిగి ఉండడము, జాగ్రత్తగా ఉండడం, షార్ప్గా ఉండడం, ఈ విషయాలన్నీ కూడా నీకు అంతర్గతంగా కూడా శిక్షణ సాధన చాలా అవసరం. అవి వదిలేసేసి బయటకు మాత్రం మా సనాతన ధర్మాన్ని కత్తి పట్టుకొని నుంచుంటాను అంటే, పట్టుకొని నుంచున్నా కూడా వీడికి ఆ కత్తి తిప్పడం రాదురా, ఊరికే పట్టుకొని నుంచుంటున్నాడు, ఇది పైన పట్టారమని ఎదురులో తెలియదంటారా? తెలుస్తుంది. ధర్మో రక్షిత రక్షిత అంటే ముందు నువ్వు ధర్మాన్ని చక్కగా ఆచరించు, పైన పటారం చూపించడం కాదు. నువ్వు ఆచరిస్తూ ఉంటే నీవే ధర్మాన్ని ఆచరించి నమ్ముకు పాటిస్తున్నావో ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది, దైవమే రక్షిస్తుంది. దాని అర్థము మనం సరిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తే కాస్త పైన పటారాలు తగ్గించి అంతర్గతంగా మనం ఏం చేయగలమో చేసి మన ధర్మంలో మనం నిలబడతాం. ధర్మం బాగుంటుంది, వ్యవస్థ బాగుంటుంది, దేశం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, వ్యక్తిగతంగా సర్వులు అందరూ బాగుంటారు. అప్పుడే సమస్త మానవాళి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి పైన పటారాలు కాస్త మేరకు తగ్గించేసేసి లోన లోటారం గురించి కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. మన ఫాలోవర్స్కి నేను చెప్పేది అదే, పాటించేది కూడా అదే. అందరూ చక్కగా అర్థం చేసుకోగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.